హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి నా రొటీన్ జీవితం అనమాట. పొద్దున్నే నా రొటీన్ జీవితం ఎలా ఉంటుందంటే డైలీ మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగ మొక్కలు కొన్ని కొన్ని అలా పెంచుతూ ఉంటాను అనమాట అండి. నాకు మొక్కలు చాలా ఇష్టం పెంచాలని, కాకపోతే ఏంటంటే టైం సరిపోక అలా కొన్ని కొన్ని పెంచుతానమాట. ఇవేమో మా వారు తెచ్చినవి వాటర్ టిన్నులు అనమాట అండి. పనికాడ పాడైపోతాయి తీసుకొస్తే నేను అందులో వేసాను అనమాట గులాబీ మొక్కలు. ఇదైతే అత్తయ్య పంపారండి గుత్తిపూల మొక్క, అది అలా పెంచుతూనే ఉన్నాను. ఇప్పటికి అది వేసిందనమాట. మందార పువ్వులు అనమాట అండి ఇవి. మందార మొక్క వేసాను అనమాట. చాలా మూడు మూడు రక నాలుగు రకాల మందారాలు వేసాను అనమాట అండి. అవి కూడా విడుస్తున్నాయి, ఒక్కోటి ఒక్కొక్క పువ్వు విడుస్తుంది. అలాగా పూజ చేసుకుని పొద్దున్నే పూజ అయిన తర్వాత ఇదిగో వంట చేశానండి. వంట చేసినప్పుడు అయితే వీడియో తీయలేదు. వంట చేసి మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదండి, షాప్లో చూసుకోవాలి ఇలాగా. అందులోనూ కొంచెం హెల్త్ ఒకటి బాగుంటలేదు నాకు, దాని గురించి కొంచెం లేట్ అయిపోతుంది అనమాట పని కూడాను. అలా వంట చేసుకుని పెరుగు తోడెట్టి పాలు కాసండి, పెరుగు తోడెట్టాను. ఇదిగోండి ఇలా సర్దేసుకుని మామూలుగాను అవి పచ్చళ్ళు అనమాట అండి. పచ్చళ్ళు అయితే మా పిల్లలు తీసినప్పుడు వలపోసేస్తున్నారని దాని కింద నేను ప్లేట్ పెట్టాను అనమాట. తీసినప్పుడు ఒలిగిన ఆ ప్లేట్లో ఒలిగితే మళ్ళీ ఆ ప్లేటు తీసుకుని శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది, లేకపోతే కింద అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట అండి. అందుకని నేను అందులో పెట్టాను అనమాట. ఇది హాల్ అనమాట అండి. హాల్లో రెండు కుర్చీలు అటు రెండు పెట్టాను అనమాట. ఇంత పని అయ్యేటప్పటికి నాకు ఎయిట్ థర్టీ అయిందండి. ఎయిట్ థర్టీకి ముగించుకుని నేను టిఫిన్ చేసి వచ్చేటప్పటికి నైన్ అయిందనమాట. నైన్ అయ్యేటప్పటికి ఎండ చూసారండి ఎన్నెల్లా ఉంది, ఎంత వేడిగా వస్తుందంటే షాప్లోకి అంత వేడిగా వస్తుంది. ఇంకో నేను వచ్చేటప్పటికి లిఖిత అండి తుడిసేసి శుభ్రం చేసేసింది అనమాట. శుభ్రం చేసి బాపినీలో దారాలు ఎక్కించింది అనమాట అండి. వీడియో తీస్తున్నానని లిఖిత నవ్వుతుంది అనమాట అండి. బాపినీలో దారాలు ఎక్కించేసుకుంటుంది. అలాగే వచ్చి రాగానే తను శుభ్రం చేసేసి బాపినీలో దారాలు ఎక్కించేసుకుని చాలా నీట్గా ఉంటుంది అనమాట అండి. వర్క్ అయితే ఆగనివ్వదు, వర్క్ చేస్తూనే ఉంటుందండి. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేని వల్ల లిఖితాన్ని పెట్టుకున్నానండి. అంతకు ముందర అయితే ఇద్దరు చేసేవారు, వాళ్ళు మానేసిన తర్వాత నేను ఒక్కదాన్నే అలాగా వర్క్లు వేసుకుంటా టీచింగ్ చేస్తా అలాగా షాప్లో ఉండేదాన్ని అనమాట అండి. ఆ తర్వాత ఏంటంటే పైన చే ఇది ఇంట్లో చేసుకుని ఇక్కడ షాప్లో చేసుకునేటప్పటికి నాకు హెల్త్ కొంచెం తేడాగా అయ్యిందండి. దాని గురించి ఏమైందంటే లిఖితని పెట్టుకున్నాను అనమాట. అమ్మాయి చాలా బాగా చేస్తుంది అనమాట అండి.
తెలియలేని ఉంటే నేను చెప్తూ ఉంటాను. తెలిసి అంటే తనకి దారాలు అవి పెట్టుకోవడం చూసుకోవడం వరకు చెప్పాను అనమాట అండి. నేనైతే మొత్తం మొత్తం ఫ్రేమ్ అంతా నేనే సర్ది పెట్టేసి ఎలాగ ఏంటన్నీ నేనే పెట్టేస్తాను అనమాట. దారం తెగిపోవడం ఉన్నాయి, దారాలు కట్ చేసి స్టోన్స్ అంటిస్తాయి చూసుకుంటుంది అనమాట లిఖిత అండి. వచ్చిన కస్టమర్లు చూసుకోవడం అలా చేస్తుంది అనమాట. ఈ లోగోలో బ్లౌజులు చాలా మట్టికి ఆగిపోయినాయండి. టిచ్చింగ్ చేయవలసినవి నేను అలా పోస్ట్ పోన్ చేశాను. కొంతమంది అయితే ఇచ్చేసే అర్జెంట్ అయిన వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఒక్కొక్కరు అవగొడుతున్నాను అనమాట. నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం అలా ఉంచేసారు నా దగ్గర. ఇంకా సర్లే అని లైనింగ్లో కూడా తీసుకురావాలన్నమాట అండి. వాళ్ళని రేపు పొద్దున్న తీసుకొద్దాము సరే అని ఉన్న మట్టికి మాత్రం ఈరోజు కుడుతున్నాను అనమాట. రేపు పొద్దున్న లైనింగులు తీసుకొచ్చి మిగతా అన్నీ కూడా వరుసెట్టి టిచ్చింగ్ చేసేసి ఎవరి వాళ్ళే అప్ చెప్పేయాలన్నమాట అండి. కొంచెం చాలా ఫాస్ట్గా చేస్తే ఒక సిక్స్ డేస్లో అయిపోతాయి అనమాట. చెయ్యాలని ఇంకోండి వర్కులు మాత్రం వేసినవి ఉన్నాయండి, అవి మీకు చూపిస్తున్నాను. వర్క్ పరంగా అయితే చాలా బాగుందండి. పింక్ లా పింక్ సారీ పింక్ సారీ మీద ఏమైందంటే వర్క్ సిల్వర్ వర్క్ వచ్చిందనమాట అండి. పింక్స్ కలరు సిల్వర్ వర్క్ తోటి వేసాను అనమాట. ఇక్కడేమో అంచు ఉంది, అంచు మీద బాగుంటుందో లేదా అని ఇంక అంచు మీద వేయలేదండి. Only back neck front neck వేసాను అనమాట. వర్క్ అయితే చాలా సూపర్గా ఉంది వర్క్. ఇలా ఒక వర్క్ వేసుకుంటా అలా టిచ్చింగ్ చేస్తూ ఉంటానండి. ఇది వరకు అయితే సారీస్ అవి కూడా అమ్మేదాన్ని, ఇప్పుడు అయితే సారీస్ అవి ఏమీ అమ్మట్లేదు. ఓన్లీ వర్క్స్ ఎక్కువగా వస్తున్నాయండి, కంప్యూటర్ వర్క్లు, వాటితోటే సరిపోతుందనమాట. టిచ్చింగ్ అయితే ఇంకెప్పుడు నిత్యం పచ్చతోరణం అండి నాకు. టిచ్చింగ్ మీద చాలా వస్తాయండి. టిచ్చింగ్ అయితే నేను ఖాళీ అయితే ఉండను. రోజుకి కనీసం నేను ఎంత నీరసంగా ఉన్నా కానీ ఒక్క బ్లౌజ్ అన్నా కుట్టాలండి. లేకపోతే నాకు మిషన్ ఎక్కకపోతే అసలు ఏదోలా ఉంటుంది అన్నమాట. మిషన్ కంపల్సరీ ఎక్కాలి. ఏదో టైంలో అయినా షాప్ తీయకపోయినా పైన అన్నా నేను ఒక బ్లౌజ్ అన్నా కుట్టాలండి. అది అలవాటు అయిపోయిందో ఏంటో తెలియదు నాకు. మిషన్ కంపల్సరీ ఎక్కుతాను అనమాట. ఎంత నీరసంగా ఉన్నా అలా కూర్చున్నా కానీ కంపల్సరీ ఎక్కి ఒక బ్లౌజ్ అన్నా టిచ్చింగ్ చేస్తాను. ఇదిగోండి, ఇది కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది కదండి ఈ బ్లౌజు. మల్టీ కలర్ చూస్ చేశారనమాట. ఇది నేనేం చేశానంటే బ్లూ కలర్ తోటి వేసాను అనమాట. వాళ్ళకి సారీ కలర్స్ని బట్టి వేసా. ఇదిగోండి టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ లైనింగ్స్ అయితే ఉన్నాయండి, తడి పారేసేసి లైనింగ్లు ఉన్న మట్టికి బ్లౌజులు టిచ్చింగ్ చేసి ఇచ్చి వాళ్ళకి లైనింగ్లు ఉన్న మట్టికి అని ఒక ఐదు లైనింగ్లు ఎన్నో ఉంటే వాటిని టిచ్చింగ్ చేసేసిన తర్వాత రేపు పొద్దున్న తీసుకురావచ్చు మిగతా లైనింగ్స్ అని అనుకుని టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట అండి. తను అయితే వర్క్ చూస్తుంది లిఖిత.
నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. షేర్ చేయండి. నా వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి ప్లీజ్ అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వీలైతే నాకు సపోర్ట్ చేయండి. కామెంట్లో మాత్రం కంపల్సరీ ఏదో నాకు వీజిబుల్ అయ్యేది ఏదన్నా మీరు పెడతా ఉంటే నేను అలా రోజు రోజుకి అప్లోడ్ బాగా ఇంప్రూవ్ అవుతూనే ఉంటూ ఉంటానండి. Thank you so much అండి. ఇలా వీడియోలు పెట్టడానికి, రోజు వీడియోలు పెట్టాలని ఆశ అండి నాకు. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను అనమాట. ఇలా డైలీ అనమాట అండి. డైలీ అవుతే ఇంతేనండి. నేను పొద్దున్న సాయంత్రం వరకు రకంగా ఉందన్నమాట. చెమటలు పట్టేసి షాప్లో అయితే ఉండలేకపోయామన్నమాట అండి. అసలు ఎంత వేడి వచ్చేసింది అనమాట. పది అయ్యేటప్పటికి ఇంకా చాలా వేడిగా ఉంది. నేను షాప్కి వచ్చేటప్పుడు నైన్ అయింది. ఇంగోండి ఇవన్నీ చేసి ఇవన్నీ చేసేటప్పటికి లిఖిత ఏమ ఏమంటుందంటే డైలాగులు వేస్తుంది అనమాట అండి. నవ్వు వస్తుంది అనమాట. లిఖిత ఏమంటుందంటే అక్కడక్కడ కూడా ఆంటీ డైలాగులు వేయండి నవ్వు వస్తుంది అని చెప్తుంది అనమాట అండి. తను చెప్తుంటే తనతో మాట్లాడుతూ నేను టీచింగ్ చేస్తూ ఉంటే తను చేతి పని అది తను చేసేస్తుంది అనమాట లిఖిత. నేను కుట్టగానే అసలు కుట్టకుండానే సగంలోనే చేతి పని చేసేస్తుందండి. ఉక్సులు తాళ్ళు వేసేస్తుంది. అలా నాకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. వచ్చిన కస్టమర్లు చూసుకోవడానికి, ఇలా బ్లౌజులు కుట్టడానికి అండి. ఇంకా నాకు లైనింగులు తెచ్చాక అయితే ఇంకా వర్క్ ఎక్కువగానే ఉంటుందండి. ఇలా లైనింగులు తెచ్చి మీకు ఇలా వీడియోస్ కూడా.